ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శక్తిగల నామంలో ఉపవాస ప్రార్థనకు వచ్చిన మీ అందరిని బట్టి కూడా యేసయ్యకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధాత్ముడు బయలుపరిచేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేటి అంశము యేసు ప్రభువు చేసిన ప్రార్థనలు. అనేక ప్రార్థనలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో నివసించినటువంటి కాలంలో చేసి ఉన్నారు. కొన్ని ప్రార్థనలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ ప్రార్థనల్లో ఉన్నటువంటి సత్యాలను పరిశుద్ధాత్ముడు మనకి తెలియచేయటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, ఇంతవరకు నీ సన్నిధిలో తండ్రి చేసిన మేళ్లను, ఉపకారములను జ్ఞాపకం చేసుకోవటానికి, కీర్తనల ద్వారా స్తుతించటానికి, దేశముల కొరకు సంఘముల కొరకు ప్రార్థన చేయటానికి ఇంతవరకు సహాయము దయచేసినందుకు నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీవు సిద్ధపరిచినటువంటి వాక్యమును వినటానికి, వినగలిగేటువంటి చెవులను, గ్రహించేటువంటి హృదయాన్ని, వాక్యమునకు లోబడి జీవించేటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు. ప్రతి ఆటంకాన్ని, ప్రతి అనుమానాన్ని, చీకటి అధికారాన్ని ఈ స్థలం నుండి మా జీవితాలని పారదోలకబడి బంధిస్తున్నాము. యేసు రక్తములో ఈ స్థలాన్ని మా జీవితాలను ముద్రిస్తూ యేసు ప్రభుని ఒప్పుకొనొచ్చు ఆశీర్వాదము కొరకు యేసు ప్రభు నామంలో సిద్ధపడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సంఘమా, మొదటిగా యేసు ప్రభులు వారు ఈ లోకములో నివసించినటువంటి కాలములో శిష్యులకు ప్రార్థన నేర్పించి ఉన్నారు. ఈ ప్రార్థనకు ఇవ్వబడినటువంటి పేరేమిటంటే పరలోకపు ప్రార్థన. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి లోకంలో నివసించినటువంటి కాలంలో శిష్యులను పిలిచి ఏ విధంగా ప్రార్థన చేయాలో వారికి నేర్పించి ఉన్నారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మత్తయి సువార్తలో మనం ఆ సత్యాన్ని చూస్తాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం నుండి మనం చూస్తాం. ఎనిమిదవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు ఈ యొక్క పరలోక ప్రార్థన వ్రాయబడి ఉన్నది. ఇందులో వ్రాయబడినటువంటి కొన్ని సత్యాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులను పిలిచి తెలియచేసినటువంటి సత్యం, మీరు తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. సత్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉన్నారు. ఒక మానవుడు ప్రార్థన చేయబోయే ముందుగా, ఒక విశ్వాసి ప్రార్థన చేయబోయే ముందుగా తాను ఏం చేయబోతున్నారో, తన ఆలోచన ఏమిటో, తనకు ఏమి కావాలో అన్ని తెలిసినటువంటి సర్వజ్ఞాని తండ్రి అయినటువంటి యెహోవా ఆ సత్యాన్ని తన శిష్యులకు తెలియచేస్తూ ఉన్నారు. ఇంకా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియచేస్తున్నటువంటి సత్యం ఏమిటంటే, తొమ్మిదవ వచనంలో, కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయుడి. ప్రార్థనా క్రమాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులకు తెలియచేస్తూ ఉన్నారు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరునుగాక అని మొదటి మొదటిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. అనేక సత్యాలు ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకంగా మనం తెలుసుకోవలసినటువంటి సత్యము, జ్ఞాపకం చేసుకోవలసినటువంటి సత్యం ఏమిటి అంటే, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. తండ్రి పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధమైన నామాన్ని నిరంతరము కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ప్రార్థన తండ్రి సన్నిధికి యేసు ప్రభు నామంలో చేసేటువంటి ప్రతి ప్రార్థన చేరుతుంది. అందుకే యోహాను సువార్తలో పద్నాలుగవ అధ్యాయంలో ప్రభు యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, నా నామమున మీరు నన్ను ఏమి అడుగుదురో, నా తండ్రిని ఏం అడుగుదురో నా తండ్రి అనుగ్రహిస్తారు అని సెలవిచ్చి ఉన్నారు. ఇక్కడ ప్రభు సెలవిస్తున్నారు ఏమని? నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక. భూలోకములో దేవుని యొక్క రాజ్యము స్థిరపరచబడాలి, అందుకే నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉన్నారు, శిష్యులకు తెలియచేస్తూ ఉన్నారు. మరొక సత్యం ఏమిటి అంటే, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరునుగాక. తండ్రి చిత్తము పరలోకమును నిరంతరము నెరవేరుతుంది. భూలోకములో తండ్రి చిత్తము నెరవేర్చటానికి తండ్రి ఇష్టపడుతూ ఉన్నారు. తండ్రి చిత్తము మన జీవితాల్లో నెరవేర్చబడాలి. కాబట్టి మనము ఈ విధంగా ప్రార్థన చేయాలి అని పరిశుద్ధాత్ముడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ రోజు శిష్యులకు యేసు ప్రభులు వారు సెలవిచ్చి ఉన్నారు. పదకొండవ వచనంలో, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని తెలియచేస్తూ ఉన్నాడు. ఈ భూలోకంలో అన్యులందరికీ కూడా భోజనము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆహారము పక్షులకు, జంతువులకు, సర్వ సృష్టిని తండ్రి అయిన యెహోవా పోషిస్తూ ఉన్నారు. అయితే మీరు నేను జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆ ఆహారాన్ని తండ్రి అనుగ్రహించారు, జీవాన్ని తండ్రి అనుగ్రహించారు. ఆ సత్యాన్ని మనం నిరంతరము కూడా జ్ఞాపకం చేసుకోవాలి అని పరిశుద్ధాత్ముడు తెలియచేస్తూ ఉన్నాడు. పన్నెండవ వచనంలో, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. క్షమాపణ గురించి తెలియచేస్తూ ఉన్నారు. క్షమించేటువంటి మనస్సు కలిగి ఉండాలి ప్రార్థనలు అనేటువంటి సత్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులకు తెలియచేస్తూ ఉన్నారు. పదమూడవ వచనంలో, మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము.
ఈ లోకములో శోధనలు ఉంటాయి, లోకములో సమస్యలు ఉంటాయి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనేక రకాలుగా శోధకుడు అపవాది శోధిస్తూ ఉంటాడు. అయితే శోధనలో నుండి తప్పించగల సర్వశక్తిమంతుడు యేసయ్య. విడిపించగల సమస్యల నుండి, ఆ శోధన నుండి విడిపించగల సర్వశక్తిమంతుడు. అందుకని శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. దుష్టుడు ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ ఉన్నాడు. దుష్టు నుండి తప్పించేటువంటి సామర్థ్యం యేసయ్యకి ఒక్కరికే ఉన్నది. ప్రియమైనటువంటి సంఘమా, కాబట్టి నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలని పరిశుద్ధాత్ముడు తెలియచేస్తున్నాడు. పద్నాలుగవ వచనంలో, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. క్షమాపణ హృదయము కలిగి మనం ప్రార్థన చేయాలి అని పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉన్నాడు. పదిహేనవ వచనంలో, మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రి మీ అపరాధములను క్షమింపడు. ఈ సత్యాలను ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో నివసించినటువంటి కాలంలో శిష్యులకు ప్రార్థన ఏ విధంగా చేయాలో మాదిరికరమైన ప్రార్థనను వారికి నేర్పించి ఉన్నారు. ఘనతకు, మహిమకు, ప్రభావానికి అర్హుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియచేస్తున్నారు. నిరంతరము మహిమ ఘనత యేసు ప్రభు నామానికి చెల్లునుగాక. ప్రియమైనటువంటి సంఘమా, యేసు ప్రభు వారి లోకములో నివసించిన కాలంలో వ్యక్తిగతంగా యేసయ్య ప్రార్థనలు చేశారు. అనేక ప్రార్థనలు చేశారు. ఒక ప్రార్థన యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ఉంటుంది. వ్యక్తిగతంగా యేసయ్య ప్రార్థన చేశారు. ఎవరి కొరకు చేశారు? లోకములో ఉన్న వారందరి కొరకు కాదు, ఎన్నుకోబడిన వారి కొరకు, ప్రత్యేకించబడిన వారి కొరకు, శిష్యుల కొరకు యేసయ్య చేసిన ప్రార్థన యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు మనం చూస్తాం. ఇక్కడ వ్రాయబడినటువంటి సత్యం ఏమిటి అంటే, యేసు ప్రభులు వారు చేసినటువంటి ప్రార్థన ఎనిమిదవ వచనం, నీవు నాకు అప్పగించినవన్నీ నీ వలనే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. ఎవరి కొరకు? నీవు నాకు అనుగ్రహించిన వారు, ఎన్నుకోబడిన వారు, ఏర్పాటు చేయబడిన వారు, శిష్యుల కొరకు ప్రత్యేకంగా యేసు ప్రభులు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. పదో వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు, శిష్యులతో సెలవిస్తూ వారి కొరకు ప్రార్థన చేస్తూ, నావన్నీయు నీవి, నీవియు నావి, వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. నేను ఇకను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, మనము ఏకమై ఉన్న లాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
శిష్యులను కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. తండ్రి, నీవన్నీ నావి, నా దగ్గర ఉన్నన్ని కూడా నీవే. నీవు నాకు అనుగ్రహించిన మహిమను బట్టి నీకు వందనాలు. అయితే నీవు నాకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క ఎన్నుకోబడినటువంటి వారిని కాపాడు అని ప్రార్థన చేస్తున్నారు యేసయ్య. వారి క్షేమము కొరకు, వారి కాపుదల కొరకు యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. పన్నెండవ వచనంలో, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరచితిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు. ఒక్కడే నశించిపోయాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. పన్నెండు మంది శిష్యులను యేసయ్య ఎన్నుకున్నారు. ఆ పన్నెండు మందిలో ఒక్కడు తప్పిపోయాడు. నాశనపుత్రుడు తప్ప తనే అంతమైపోయాడు, అంటే పడిపోయాడు. దేవుని యొక్క ప్రణాళిక నుండి, చిత్తము నుండి, ఆశీర్వాదము నుండి దూరం అయిపోయి పడిపోయాడు. ప్రియమైనటువంటి సంఘమా, ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను. వారికి నీ వాక్యమి నీ వాక్యమిచ్చి ఉన్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. నీవు లోకముల నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుట లేదు, గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. దుష్టుని నుండి కాపాడమని ప్రార్థన చేస్తున్నారు యేసయ్య. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని. యేసయ్య తండ్రి, నీవు నన్ను లోకానికి పంపించావు, అదే రీతిగా నేను కూడా వీరిని పంపిస్తున్నాను, ఈ లోకములోకి పంపిస్తున్నాను. నీ ప్రేమకు సాక్షులుగా, సత్యమునకు సాక్షులుగా వాళ్ళు వెళ్ళాలి కాబట్టి నేను వారిని లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకమును లోకమునకు పంపితిని. వారు సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకు నన్ను ప్రతిష్ఠ చేసి కొనుచున్నాను. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు. వారు వారి వాక్యములన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను.
మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని, వారి యందు నేనును నా యందు నీవును ఉండవల్ ఉండవలన ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివని, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలిసికొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని. తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియు కోరుచున్నాను. జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి. నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును. నీవు నన్ను పంపితివని ఎరిగి ఉన్నాను. ఆమేన్. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఆలోచన చేయండి, ప్రత్యేకించబడిన వారి కొరకు, ఎన్నుకోబడిన వారి కొరకు వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీరందరూ ఇప్పటి వరకు ప్రార్థన చేశారు. సంఘాల కొరకు, దేశాల కొరకు, అన్యులందరి కొరకు ప్రార్థన చేశారు. కుటుంబాల కొరకు ప్రార్థన చేశారు. అనేక మంది కొరకు ప్రార్థనా విజ్ఞాపనలు చేశారు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వ్యక్తిగతంగా ప్రార్థనలు చేశారు శిష్యుల కొరకు. ఈరోజు శిష్యులు ఎవరు అంటే విశ్వాసము కలిగిన మీరందరూ కూడా శిష్యుల గుంపులోకి మార్చబడాలి. విశ్వాసి స్థానము నుండి శిష్యుల స్థానములోకి మార్చివేయబడాలి. అదే దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక. ప్రియమైనటువంటి సంఘమా, మరొక వ్యక్తిగత ప్రార్థనలో మూడవ సత్యం ఏమిటి అంటే, మూడవ ప్రార్థనను మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభుల వారు శిలువ మరణాన్ని పొందబోయే ముందుగా గెత్సెమనే తోటలో యేసు ప్రభుల వారు చేసినటువంటి ప్రార్థన. తన కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారంటే, తను పొందబోయేటువంటి బాధను జ్ఞాపకం చేసుకుంటూ, ఆ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ, ఏ విధమైనటువంటి బాధను శ్రమను అనుభవించబోతున్నారో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువైన యేసు క్రీస్తు వారు చెమట రక్తపు బిందువలే నేల మీద పడే రీతిగా కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నారు. తన కొరకు ప్రార్థన చేస్తున్నారు. పొందబోయేటువంటి శ్రమల గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో ముప్పై ఆరు నుంచి నలభై ఆరు వరకు ఆ సత్యాలు వ్రాయబడి ఉన్నాయి. అంతట యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను ఇక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరు ఇక్కడ కూర్చునుడని శిష్యులతో చెప్పి పేతురు జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థన చేసెను. ప్రార్థించారు. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీన్ని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగా కాని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను. ఎలనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయిన పోయి అలసట తీర్చుకునుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడి ఉన్నాడు, లెండి వెళుదము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను. ఇస్కరియోతు యూదా రోమా సైనికులను తీసుకొని ప్రభువైన యేసు క్రీస్తు వారి దగ్గరకు వస్తాడు. యేసు ప్రభు వారిని ముద్దు పెట్టుకుని వారికి ఇతడే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు అని వారికి అప్పగిస్తాడు. వాళ్ళు అప్పుడు యేసు ప్రభులు వారిని పట్టుకుని తీసుకుని వెళ్తారు. ఈ విధంగా యేసు ప్రభులు వారు ప్రార్థన చేశారు. ప్రియమైనటువంటి సంఘమా, ఆ తర్వాత యేసు ప్రభులు వారిని శుక్రవారం రోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో సిలువ వేయటం జరిగింది. మధ్యాహ్నం మూడు గంటల వరకు యేసు ప్రభులు వారు సిలువలో బాధను భరించారు. తలపైన ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. రక్తం కారుతూ ఉన్నది. తన మీద ఉమ్మి వేస్తూ ఉన్నారు. ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు యేసయ్యను కొట్టి ఉన్నారు. బాధను భరించారు. ఆయన పొందినటువంటి బాధ, శ్రమలు ఈ భూలోకంలో ఏ మానవుడు పొందనంత బాధను ఆయన శరీరంలో భరించారు. ఆయన భరించినటువంటి బాధ, ఆ యొక్క శ్రమ ఎవరి కొరకు అంటే మానవ జాతి కొరకు ఆయన అనుభవించి ఉన్నారు. మానవుడు పొందవలసిన శిక్షను మానవుడు పొందకుండా మానవుడిని శిక్ష నుండి తప్పించటానికి శిలువ మరణాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు భరించి ఉన్నారు. మానవ జాతిని శిలువ మరణం యొక్క అధికారము నుండి తొలగించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. సిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని కార్చారు. పరిశుద్ధ రక్తము మానవ జాతి యొక్క పాపాన్ని కడిగి వేస్తుంది. అదే సత్యాన్ని పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉన్నాడు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రునిగా చేయును. పాపిని పవిత్రతలోకి నడిపించేది పరిశుద్ధ రక్తమైనటువంటి యేసు రక్తము. మానవుడు స్వతహాగా ఎన్ని పనులు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా పరలోకం వెళ్ళలేడు. పరలోకానికి భూలోకానికి మధ్యవర్తి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. యేసు రక్తము మానవ జాతిని తండ్రి ఇంటికి పరలోకానికి తీసుకుని వెళుతుంది, పరిశుద్ధతను అనుగ్రహిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ విధంగా సిలువలో శ్రమను, బాధను, శిక్షను అనుభవించి మానవుడు పొందవలసిన శిక్షను కొట్టివేశారు. సిలువలో ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థన అది నాలుగవ ప్రార్థన. ప్రేమైనటువంటి సంఘమా, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో ఆ సత్యాన్ని మనం చూస్తాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో బాధను భరిస్తూ యేసు ప్రభులు వారు సిలువలో బాధను భరిస్తూ తనను హింసించిన వారి కొరకు, కొట్టిన వారి కొరకు, తన ముఖము పైన ఉమ్మి వేసిన వారి కొరకు, శిరస్సు పైన ముళ్ళ కిరీటం పెట్టిన వారి కొరకు, హింసించిన వారందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో ఆ సత్యాన్ని చూస్తాం. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకని, ఎడమ వైపున ఒకని ని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. తనను హింసించిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. వారి కొరకు క్షమాపణ అడుగుతున్నారు. తండ్రి సన్నిధిలో క్షమాపణ అడుగుతున్నారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుమని ప్రార్థన చేశారు. ప్రేమైనటువంటి సంఘమా, యేసయ్యలో ఉన్నటువంటి ప్రత్యేకతలు. యేసు ప్రభు పరిశుద్ధుడు, పరలోకముడి భూలోకానికి వచ్చినటువంటి దేవుడు, దేవుని కుమారుడు. ఆయనలో పరిశుద్ధత ఉన్నది, ఆయనలో జీవము ఉన్నది, ఆయనలో సర్వము ఉన్నది. సర్వ సృష్టిని సృష్టించినటువంటి ఆది సంభూతుడు, ఆది అంతమునై ఉన్నటువంటి దేవుడు, ఆయన మార్గాన్ని చూపినటువంటి దేవుడు, పరలోకానికి మార్గాన్ని చూపినటువంటి దేవుడు. అందుకే యేసు ప్రభు వారు ఈ లోకంలో నివసించినటువంటి కాలంలో సెలవిస్తున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నానని సెలవిచ్చారు. ఆయన చూపినటువంటి మార్గములోకి మీరు నేను నడవాలి అన్నది దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క చిత్తం. ప్రియమైనటువంటి సంఘమా, ప్రార్థనలో ఉండవలసినటువంటి నాలుగు ప్రత్యేక లక్షణాలు. మన వ్యక్తిగత జీవితాలలో ప్రార్థనలో మనం అలవాటు చేసుకోవలసినటువంటి నాలుగు ప్రత్యేకమైనటువంటి లక్షణాలు. మొట్టమొదటిగా మన ప్రార్థనలో ఉండవలసింది విశ్వాసము. మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనంలో ఆ సత్యాన్ని యేసు ప్రభుల వారు సెలవిస్తున్నటువంటి సత్యం అది. యేసు ప్రభుల వారి లోకంలో నివసించినటువంటి కాలంలో చెప్పినటువంటి మాట మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగులో రాయబడి ఉన్నది. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రార్థనలో ఉండవలసినటువంటి మొట్టమొదటి విషయం ఏమిటి అంటే విశ్వాసం. నమ్మాలి, నేను పొందుకుంటున్నాను, నేను అడిగేది ప్రతిదీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారి నామంలో తండ్రి నాకు అనుగ్రహిస్తారు అని విశ్వసించి మనం అడగాలి అని పరిశుద్ధాత్ముడు తెలియచేస్తున్నాడు. రెండవది ఏమిటి అంటే క్షమాపణ. ప్రార్థన చేయబోయే ముందుగానే మనకు బాధను, కష్టాన్ని, దుఃఖాన్ని కలుగు చేసిన వారందరినీ కూడా క్షమించాలి అని పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో ఆ సత్యం రాయబడి ఉన్నది. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. పనులు చేసేటప్పుడు, ఉద్యోగం చేసేటప్పుడు, కుటుంబంలో, రక్త సంబంధాలలో అనేక రకాలైనటువంటి స్వార్థము, అసూయ, ద్వేషము ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం వదులుకోవాలి. ప్రభు సన్నిధికి వచ్చిన తర్వాత వారిని క్షమించాలి, క్షమాపణ మనం కలిగి ఉండాలి అని పరిశుద్ధాత్ముడు తెలియచేస్తూ ఉన్నాడు. మూడవ సత్యం ఏమిటి అంటే పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుని చూడలేరు. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని పరిశుద్ధాత్ముడు తెలియచేస్తూ ఉన్నాడు. నాలుగో సత్యం ఏమిటి అంటే మన ప్రార్థనలో తండ్రి చిత్తాన్ని తెలుసుకోవాలి. తండ్రి చిత్త ప్రకారంగా ప్రార్థన చేయటానికి పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. ప్రార్థన పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. లోకానుసారమైనటువంటి ప్రార్థన కాకుండా, మనకు తెలిసినటువంటి జ్ఞానముతో కాకుండా పరిశుద్ధాత్మ చేత నడిపించబడేటువంటి ప్రార్థన, అధికారముతో కూడిన ప్రార్థన. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఆ సత్యాన్ని పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉంటాడు. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడదురో వారందరూ కూడా దేవుని కుమారులై ఉందురు.
దేవుని కుమారులుగా మనం మార్చబడతాం. యేసయ్య సారూప్యములోకి మనం మార్చబడతాం. యేసు ప్రభు వారు రెండవసారి వచ్చినప్పుడు రహస్య రాకడలో ఎత్తబడేటువంటి పరిశుద్ధుల సహవాసములో మనం ఉండగలుగుతాం పరిశుద్ధాత్మ సహాయం ద్వారా. కాబట్టి నిత్యము మనము పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి, సర్వసత్యములోకి మనం నడిపించబడాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. యేసయ్య కృప మనందరికీ సదా తోడైయుండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలయ్యా. ఇంతవరకు నీ సహాయము దయచేసినందుకు నీకు వందనాలు. యేసు ప్రభు వారు చేసిన ప్రార్థనల గురించి తెలుసుకోవటానికి, యేసయ్య నేర్పించిన ప్రార్థనల గురించి తెలుసుకోవటానికి మాకు సహాయము దయచేసినందుకు నీకు వందనాలు. నిరంతరము మేము నిరంతరము మేము విశ్వాసము కలిగి ప్రార్థన చేయటానికి, క్షమాపణ కలిగి ప్రార్థన చేయటానికి, పరిశుద్ధత కలిగి నీ సన్నిధిలో జీవించటానికి, పరిశుద్ధాత్మ సహాయముతో ప్రార్థన చేయటానికి మాకు సహాయము దయచేస్తున్నందుకు నీకే మా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, యేసు ప్రభు నామములో మేము విన్న సత్యాన్ని అనేకులకు తెలియచేయటానికి, యేసయ్య నీవు చూపినటువంటి మాదిరికరమైన జీవితాన్ని మేము అనుసరించటానికి పరిశుద్ధాత్ముడ సహాయము దయచేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ, ప్రతి బంధకాలను, ప్రతి ఆటంకాలను, ప్రతి అనుమానాలను, చీకటి అధికారాలను, రోగపు అధికారాలను యేసయ్య నామములో తొలగిస్తూ, యేసు రక్తంలో మా జీవితాలను ముద్రిస్తూ, యేసు ప్రభుని ఒప్పుకొనుచు యేసు ప్రభు నామములో కలిసి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.